హాయ్ అండి, welcome to the home things. ఈరోజు ఈ వీడియోలోని మీషోలోని నేను ఆర్డర్ పెట్టేసి వంటగదిలోకి ప్లాస్టిక్ స్టోరేజ్ కంటైనర్స్ అనేవి తెప్పించాను. కాంబో ప్యాకు 6 ఉంటాయండి. పెద్దగా ఉండేటువంటి బాక్సెస్ అనేవి 6 ఉన్నాయి. తర్వాత దానిలోని చిన్నవి మీడియం సైజులో ఉన్నవి ఒక బాక్స్ అనేది ఇచ్చాడు. తర్వాత దానిలోనే మళ్ళీ చిన్న సైజులో ఉండేటువంటి బాక్సెస్ అనేవి ఇచ్చాడు. పెద్ద సైజు బాక్స్ ఇది. తర్వాత మీడియం సైజు బాక్స్ అనేది ఇంకోటి ఇచ్చాడు. తర్వాత దీనిలోని స్పూన్స్ కూడా ఇచ్చాడు. ప్లాస్టిక్ స్పూన్స్ అనేవి చాలా బాగున్నాయి కదా. తర్వాత దానిలోకి చిన్న చిన్న సైజులో ఉండేటువంటి బాటిల్స్ కూడా ఇచ్చాడు. ఇట్లా 3 రకాలు అంటే 3 టైప్స్లో ఉండేవి చూపిస్తున్న వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇట్లా చిన్నవి ఇచ్చాడు, మీడియం సైజు ఇచ్చాడు, పెద్ద బౌల్స్ అనేవి ఇచ్చాడు. ఇట్లా 3 రకాలు, 3 ఒక్కొక్కటి పెద్ద సైజులో ఉన్నవి 6 ఇచ్చాడు, మీడియం సైజులో ఉన్నవి 6 ఇచ్చాడు. తర్వాత మామూలు సైజులో ఉన్నవి కూడా చిన్న సైజులో ఉన్నాయి 6 ఇచ్చాడు అనమాట. కాంబో ప్యాక్ చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తీసుకోవడానికి బాగున్నాయి. తక్కువ ప్రైజ్లోని చక్కగా మందంగా ఉండేటువంటి బాటిల్స్ అనేవి వచ్చాయి. దీనికి డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇస్తాను, కావాలంటే మీరు కూడా ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకోండి. సింపుల్గాను తక్కువగా తక్కువ ప్రైజ్లోని లో బడ్జెట్లోనే చక్కగా ఉండేటువంటి కాంబో ప్యాక్ అనేది బాగుందండి, చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే తీసుకోండి, ఓకేనా. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్, thank you.